Morning. Thank you so much అన్నయ్య లైవ్కి వచ్చినందుకు. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. లైవ్కి ఎక్కడి నుంచి వచ్చారు అన్నయ్య? హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్, welcome all. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో అయితే మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఆకాశం ఎందుకు పచ్చబడ్డది, ఆనందం ఎందుకు పచ్చబడ్డది, ఎందుకు పచ్చబడ్డది, ఎందుకు పచ్చబడ్డది. గోదావరి పైద కృష్ణమ్మని వాల్జడ, నిండారి తిలకింటి అందాలే వెలిగించి నిండూరి వారంకిలా, ఓ గోదావరి ఎన్నెల నా దారిలో కాయగా. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, స్క్రీన్ డబుల్ టచ్ చేయండి. హలో అండి, welcome అందరికీ. Good morning all, welcome all. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ డబల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి. ఎదుట నిలిచింది చూడు జలతారు వెన్నెలేమో, ఎదను తడిచింది చూడు చినుకంటే చిన్నదేమో, మై మరచిపోయా మాయలో ప్రాణమంత మీటుతుంటే జన్మ ఖైదీలా ఎదుట నిలిచింది చూడు. చినుకంటే చిన్నదేమో మై మరచిపోయా మాయలో, ప్రాణమంత మీటుతుంటే జన్మ ఖైదీలా. నిన్నే చేరుకోలేక ఎటుల్లిందో నాకేక. ఓ లేక విసుక్కుంది నాకేక. అవునో కాదో కానున్న లేక, చెలివో చెలివో తెలియకుంది నాకేక. చెలిమి బంధమల్లుకుందే జన్మ ఖైదీలా ఎదుట నిలిచింది చూడు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, స్క్రీన్ డబుల్ టచ్ చేయండి.